నీ ఎదుగుదల ఆలస్యం అవుతోందని నీకు అనిపిస్తుందా? అయితే ఈ కథ మీకోసమే, చివరి వరకు వినండి. రామ్మ, అలా వచ్చి కూర్చో. ఏంటి మొహం ఎలా వాడిపోయింది? ఈ ప్రపంచంతో పరిగెత్తలేక అలసిపోయావా? నీ స్నేహితులందరూ సెటిల్ అయిపోతున్నారు, నువ్వు మాత్రం ఇంకా అక్కడే ఉన్నావని బాధపడుతున్నావా? ఇది మీ అమ్మ దగ్గర మాత్రమే వినే కథ. కాసేపు అన్నీ పక్కన పెట్టి నేను చెప్పేది మాత్రమే విను. నీకొక వింతైన చెట్టు గురించి తెలుసా? దాన్ని చైనీస్ వెదురు అంటే చైనీస్ బ్యాంబూ అంటారు. ఒకరోజు ఒక రైతు పొలంలో ఒక విత్తనం నాటాడు. ప్రతిరోజు దానికి నీళ్లు పోస్తాడు, ఎరువు వేస్తాడు. ఒక సంవత్సరం అయిపోయింది, కానీ నేల నుండి ఎలాంటి స్పందన రాలేదు. రెండో సంవత్సరం అయిపోయింది, కానీ ఎలాంటి మార్పు లేదు. మూడో సంవత్సరం కూడా అయిపోయింది, నాలుగో సంవత్సరం కూడా అయిపోయింది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ రైతును చూసి నవ్వుతున్నారు. అక్కడ ఏమీ లేకపోయినా ఎందుకు నీళ్లు పోస్తున్నావు, ఆ విత్తనం ఎప్పుడో చనిపోయింది అని ఎగతాళి చేస్తారు. కానీ ఆ రైతు మాత్రం అలాగే తన పని తను చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆ రైతుకు తెలుసు తను ఏం చేస్తున్నాను అని చెప్పి. సరిగ్గా ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఒక అద్భుతం జరిగింది. కేవలం ఆరు వారాల్లోనే ఆ వెదురు చెట్టు ఎనభై అడుగుల ఎత్తు పెరిగింది. అవును నాన్న, కేవలం ఆరు వారాల్లోనే ఇంత జరిగింది. ఇప్పుడు ఆలోచించు నాన్న, ఆ చెట్టు కేవలం ఆరు వారాల్లోనే పెరిగిందా, లేక ఆ ఐదు సంవత్సరాల శ్రమ వల్ల పెరిగిందా? నిజానికి ఆ మొదటి నాలుగు సంవత్సరాలు ఆ విత్తనం పైకి పెరగలేదు, లోపలికి పెరిగింది. అంటే భూమిలో కొన్ని వందల అడుగుల లోతుకు తన వేర్లను బలంగా చేసుకుంది. ఎందుకంటే రేపు తన ఎనభై అడుగుల ఎత్తు పెరిగినప్పుడు గాలికి పడిపోకుండా ఉండాలంటే అంత బలమైన పునాది కావాలి కాబట్టి. నీ జీవితం కూడా అంతే. నువ్వు పడుతున్న కష్టం ఎవ్వరికీ కనిపించకపోవచ్చు, ఫలితం రావడం లేదని నువ్వు ఏడుస్తూ ఉండవచ్చు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు నీ పునాది పడుతోంది. దేవుడు నిన్ను ఒక పెద్ద విజయానికి సిద్ధం చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు నీకు ఈ నిశ్శబ్దం, ఈ కష్టం అంతే. గుర్తుంచుకో, ఎదుటివారు ఎదుగుదలను చూసి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. గడ్డి పరక ఒక రోజులో పెరుగుతుంది, కానీ గాలి వస్తే కొట్టుకుపోతుంది. అదే మర్రి చెట్టు చూడు, పెరగడానికి సమయం పడుతుంది, కానీ వందల సంవత్సరాలైనా అది అలాగే గట్టిగా నిలబడుతుంది. నీ సమయం ఇంకా రాలేదు అంటే దాని అర్థం నీకు అంతకంటే పెద్దది ఏదో దక్కబోతుంది అని. ఓపిక పట్టు, నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి.
లోకం నవ్వినా సరే.
నీ చెట్టుకి నువ్వే నీళ్లు పోసుకో, నీ చెట్టుకి నువ్వే ఎరువు వేసుకో, సరేనా? లేవు, లేచి మొహం కడుక్కో. అమ్మ నీకు ఇష్టమైన వంట చేస్తుంది. రేపటి సూర్యుడు నీ కోసం ఒక మంచి మోసుకుని వస్తాడు.
ఈ అమ్మ చెప్పిన కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అమ్మ చెప్పిన కథ. మరొక అద్భుతమైన కథ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.